సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాట సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం వేడుకలు నిర్వహించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ప్రిన్సిపల్ టీచర్కు శాల్వా మెమంటోతో ఘనంగా సత్కరించిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సునీత రాజుగౌడ్. ఈ సందర్భంగా సునీత రాజుగౌడ్ మాట్లాడారు. విద్యార్థులు ఉన్నతంగా ఎదిగేందుకు గురువులు చేసే సహకారం వెలకట్టలేనిదన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కొక్క దశలో గురువులు మార్గదర్శకులుగా ఉంటారని తెలిపారు. బాల్యంలో తల్లిదండ్రులు, పాఠశాలలో టీచర్లు, ఉద్యోగ సమయంలో పై అధికారులు, రాజకీయంలో తమకు నచ్చిన మెచ్చిన నాయకుల్ని గురువుగా భావిస్తారన్నారు. తమ శిష్యులు ప్రయోజకులై జీవితంలో స్థిరపడితే గురువులకు అంతకు మించిన సంతోషం ఏది ఉండదని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ గురువుల మాట తూచా తప్పకుండా పాటిస్తూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలని ఆకాంక్షించారు. నేను కూడా ఒకప్పుడు టీచర్గా 10 సంవత్సరాలు చేశాను. ప్రతి ఒక్కరూ మీ యొక్క గురువుల మాటను వినాలని కోరుకుంటున్నామని ఈ సందర్భంగా ఆమె తెలియపరిచారు.
Please begin, please. Give applause.
కూర్చోరా పోరడా. పిల్లలు ఉంది ఇంకా. ఆ సైన్స్ చెప్పుకోనరా అది కూర్చో. అరే కనుక్కో.
Give her a big applause.
Swamy, long shot తీసుకో.
నువ్వు ఇప్పుడు జాయిన్ అయినావు, ప్రైవేటా గవర్నమెంట్?
No sound. Fine or very fine? Very fine, very good. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు మేడం. టీచర్స్ డే అనేది ప్రతి ఒక్కరి, అంటే పర్టికులర్గా టీచర్స్ లైఫ్లో ఒక మెమరబుల్ డే. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి వాళ్ళు పాపం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఆ ఒక్క రోజు స్టూడెంట్ వచ్చి నన్ను ఒక, అంటే స్టూడెంట్ ప్రతిరోజు టీచర్ని చూస్తూ ఉంటారు, కానీ ఆ రోజు వచ్చే వాల్యూ, ఆ రోజు ఇచ్చే ఇంపార్టెన్స్ ప్రతి ఒక్క స్టూడెంట్, అంటే ఫస్ట్ ర్యాంక్ హోల్డరే కాదు, లాస్ట్ ర్యాంక్ హోల్డర్ కూడా టీచర్కి ఒక ఇంపార్టెన్స్ ఇస్తాడు ఆ రోజు. కానీ ఖచ్చితంగా నేను పిల్లలకు ఒకటే చెప్తున్నాను, మీ తల్లిదండ్రులు మీకు జన్మనిచ్చి ఉండొచ్చు, కానీ టీచర్లు అనేవాళ్ళు మళ్ళీ మీకు ఇంకోసారి జన్మనిచ్చినట్టే. ఎందుకంటే మీ నడవడి ఇక్కడే మొదలవుతుంది. 90% విద్యార్థులు స్కూల్లోనే గడుపుతారు టైం అంతా. సో మోస్ట్ చాలా వరకు టీచర్స్ వాళ్ళ భవిష్యత్తు కారణమే టీచర్. ఈరోజు ఎన్నో ప్రొఫెషన్స్ ఉన్నాయి, డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, లాయర్స్ కానీ, వాళ్ళందరూ ఆ ప్రొఫెషన్ ఉండడానికి కారణం ఎవరు? ఎవరు కారణం? టీచర్స్. సో మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అంటే ఎంత ఎదిగినా కూడా మన వెనకాల ఒక సపోర్ట్, మన టీచర్ అనే ఒక సపోర్ట్ మనకు ఉంది కాబట్టి మనం ఒక లెవెల్కి వచ్చామని మనం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఏ రోజు కానీ ఇప్పుడు ఎంతో అల్లరి చేస్తాం, టీచర్ని ఇబ్బంది పెడతాం, కానీ వాళ్ళు మాత్రము ప్రతి స్టూడెంట్ని తన సొంత పిల్లల్లా భావించి వాళ్ళు ఎంతో ప్రేమతో మీకు విద్యను అనేది నేర్పిస్తారు. సో స్టూడెంట్స్ ఒకటే చెప్తాను నేను, మన జీవితంలో మన తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో టీచర్స్ కూడా అంతే ముఖ్యం. ఆల్రెడీ ఒక శ్లోకం ఉంది, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే దీని అర్థం ఏంటో తెలుసా మీకు?